హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే కావిడి ఎలా కడుక్కోవాలి, ఎలా పూజించుకోవాలి అనేది అయితే నేను ఇప్పుడు వివరంగా చెప్పేస్తాను. ముందుగా అయితే పసుపు నీళ్ళతో కావిడంతా కడుక్కొని పసుపుని నీళ్ళలో కలుపుకునేసి ఇలాగైతే పూజించుకోవాలా. పసుపు పూసి తర్వాత అయితే బొట్లు పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. బుట్టలు కూడా ఇట్లాగే పసుపుతో మొత్తం పూజించేసుకొని అడ్డబొట్లు అయితే పెట్టేసుకోవాలా. నేను చూపించిన విధంగా అడ్డబొట్లు పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పైన సంచులు కూడా ఉంటాయి కదా ఫ్రెండ్స్, వాటిని కూడా పసుపు వేసి సంచులు కూడా ఇట్లాగే పూజించుకొని పక్కన పెట్టేసుకోవాలా. నేనైతే ఇప్పుడు చూపించడం లేదు అవి, ఎందుకంటే మేము వెళ్ళే టైంలో ఇట్లాగా తొడిగేసి పసుపు పూసి తీసుకెళ్ళాము. అప్పుడు వీడియో తీయలేదు ఫ్రెండ్స్, అందుకనే ఇప్పుడు చూపించడం లేదు. ఇలాగైతే దీపాలు పెట్టేసుకొని కింద సుబ్రహ్మణ్య స్వామి ఫోటో పెట్టేసి అక్కడైతే నేను నైవేద్యం ప్రసాదంగా పెట్టి అరటి పండ్లు, ఆకు వక్క, పిండి దీపంతో ఇలాగైతే పెట్టేసుకున్నాను. Okay, bye friends.